అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు మనం జనవరి ఇరవై తొమ్మిదిన భీష్మ ఏకాదశి జరుపుకుంటున్నాం. అసలు భీష్మ ఏకాదశి అని ఎందుకంటారు తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. ఈ రోజునే కురుకుల యోధుడు భగవంతుడిలో ఐక్యమైన రోజు. భీష్ముడు పాండవులకి చేసిన మహోపదేశమే విష్ణు సహస్రనామం. కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉన్నాడు. నెల రోజులు గడిచాక ఒకనాడు పాండవులతో పాచికలాడుతూ గోపాలుడు హఠాత్తుగా ఆగిపోయాడు. దీనికి కలవరపడిన పాండవులు ఏమైంది అని కృష్ణుణ్ణి ప్రశ్నించారు. మాంధ్యాతి భగవాన్ భీష్మః తపోమే తద్గతం మనః. కురుక్షేత్రంలో అంపశయ్యపై పవలించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడని ఆ జగన్నాటక సూత్రధారి సమాధానం చెప్తాడు. అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది, మీరు కూడా నాతో రండి అని పాండవులకి తెలిపాడు. ఎందుకంటే భీష్ముడు ఆస్తికాగ్రేసరుడు, ధర్మశాస్త్రాలను అవపోసన పట్టి పూర్తిగా ఆకలింపు చేసుకున్న మహానీయుడు. ఏ ధర్మ సందేహాన్నైనా ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు దేహం నుంచి నిష్క్రమించే సమయం ఆసన్నమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలను తీర్చే వ్యక్తులు ఎవరూ ఉండరు. కాబట్టి సూక్ష్మ విషయాలను తెలుసుకోవడానికి నాతో రండి అని భీష్మ పితామహుడు చెంతకు పాండవులని తీసుకువచ్చాడు. సుమారు మూడు పక్షాల నుంచి అంపశయ్యపై పడి ఉన్నాడు భీష్ముడు. దేహమంతా బాణాలు గుచ్చుకొని పూర్తిగా శక్తి క్షీణించిపోయింది. మాఘమాసంలో ఎండకి ఎండుతూ మంచుకి తడుస్తూ నీరు ఆహారం స్వీకరించకుండా ఉన్నాడు. తాను కోరుకుంటే మరణం చెంతకొస్తుంది, కానీ ఇన్ని బాధలను భరిస్తూ ఉత్తరాయణం వరకే ఉండాలి అని కోరుకున్నాడు. ఒక ఏకాదశి నాడు దేహం నుంచి నిష్క్రమించాలని భగవంతుణ్ణి తలుచుకున్నాడు. తన హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు. అంతటి జ్ఞానం కలిగిన మహానీయులకు ఈ రోజు ఆ రోజు అనే నియమం ఉండదు అని ఉపనిషత్తు చెబుతోంది. అలాంటి వాళ్ళు ఏ రోజు నిష్క్రమించినా వైకుంఠం ప్రాప్తిస్తుంది. భీష్ముడు తనకి మాతా పిత భ్రాత నివాస శరణం సుహృత్ గతి గమ్యం సర్వం నారాయణ అని అనుకున్న మహానీయుడు. ఆయనకు సర్వం శ్రీకృష్ణుడే అని విశ్వసించేవాడు. అయితే తాను చేసిన దోషం ఒకటి స్పష్టంగా గాంగేయుడికి జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి పాపం తన శరీరంపైనే రాసి ఉంటుందంట. అది తొలగితే తప్ప సద్గతి కలగదంట. ఇంతకీ భీష్మ పితామహుడు చేసిన దోషం ఏంటి అంటే, పాండవ పత్ని ద్రౌపదికి నిండు సభలో అంతటి అవమానం జరుగుతున్నా ఏమీ చేయలేకపోయాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడంటే అత్యంత ప్రేమ. తన గురువైన వశిష్ఠుడు ఆమెతో ఇలా చెప్పారంట: హే ద్రౌపది, ఇతరులు తొలగించలేని ఆపదలు కలిగినప్పుడు శ్రీహరిని స్మరించుకోమన్నారు. కురుసభలో వస్త్రాపహరణం జరుగుతుంటే అతి పరాక్రమవంతులైన ఐదుగురు భర్తలు ఆమె గౌరవాన్ని కాపాడలేకపోయారు. వారు కేవలం సామాన్య ధర్మాన్నే పాటించారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలనే విశేష ధర్మాన్ని పక్కన పెట్టారు. కృష్ణుడు తన భక్తులకి జరిగే అవమానాన్ని సహించలేడు కాబట్టే అలా చేసినందుకు కౌరవులను మట్టు పెట్టాడు. పాండవులకు కూడా అదే గతి పట్టేది. కానీ అలా చేస్తే చివరికి తాను ఎవరిని రక్షించాలనుకున్నాడో ఆమెకి నష్టం జరుగుతుందని భావించాడు. ఈ విషయాన్ని సాక్షాత్తు ఆ భగవంతుడే అర్జునుడితో చెప్పాడట. ద్రౌపదికి ఎప్పుడు అవమానం జరిగిందో అప్పుడే వారిని తీసి పడేశాను. ఇప్పుడు వారు కేవలం కాలిపోయిన కాగితంలా ఉన్నారే తప్ప ఆ గౌరవం నీకు కట్టబెట్టాలని నీకు యుద్ధం చేయమంటున్నానంటూ అర్జునుడితో శ్రీకృష్ణుడు అన్నాడంట. భీష్ముడు ఆనాడు ధర్మరాజుకు లేవనెత్తిన సందేహాలను తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమైపోయాయి నీ ధర్మాలు అని ప్రశ్నించిందంట. అందుకు భీష్ముడు, అవును తల్లి, నా దేహం నా అధీనంలో లేదు, అది దుర్యోధనుడికి సొంతం. నీకు అవమానం జరుగుతుందని తెలిసినా నా దేహం నా మాట వినలేదని అన్నాడు. అంతటి ఘోరమైన పాపం చేశాను కాబట్టే ప్రక్షాళన కోసం ఇన్ని రోజులు అంపశయ్యపై ఉన్నానని చెప్పాడు. కురువంశాన్ని కాపాడుతానని తన తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడిపోయిన భీష్ముడు పరిస్థితుల ప్రభావంతో విశేష ధర్మాన్ని త్యజించాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో ఎలాంటి కల్మషం లేదు, కానీ శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవడానికే అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలను బోధించవచ్చని పాండవులకు ఎన్నో సూత్రాలను బోధించాడు. శ్రీకృష్ణుడు భీష్ముడికి నొప్పి నుంచి ఉపశమనం కలిగేలా వరాన్ని ప్రసాదించి ధర్మ సూత్రాలను చెప్పించాడు. నాకెందుకు శక్తినిచ్చి చెప్పిస్తున్నావు, నీవే చెప్పొచ్చు కదా అని భీష్ముడు ప్రశ్నించాడు. నీలాంటి అనుభవజ్ఞుడు చెబితే వచ్చే స్పష్టత నేను చెబితే ఉండదు అని కృష్ణుడు బదులిచ్చాడు. నేను చెబితే అది తత్వం, నీవు చెబితే అది తత్వద్రష్టం. తత్వాన్ని చూసిన వాడు దాని గురించి చెప్పాలే తప్ప తత్వం తన గురించి తను చెప్పుకోదు. ఎలా అంటే నేల తన సారాన్ని తను చెప్పగలదా? అందులో పండిన మొక్క చెబుతుంది అది ఎంత సారమో. అలాగే అనుభవజ్ఞుడువైన నీవు ఉపదేశం చేస్తే అది లోకానికి శ్రేయస్సు. భగవంతుడు సముద్రం లాంటివాడు, నీరు ఉంటుంది కానీ పానయోగ్యం లేదు. అదే నీటిని మేఘం వర్షిస్తే పానయోగ్యం అవుతుంది. అందుకే భగవంతుడు జ్ఞానం నేరుగా కాకుండా తత్వం తెలిసిన భీష్ముడి ద్వారానే అది అందితే లోకానికి హితమని జగన్నాటక సూత్రధారి భావించాడు. అలా శ్రీకృష్ణుడు వరం ఇచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. భగవద్గీత ఆయనే నేరుగా చెప్పాడు. విష్ణు సహస్రనామాల్ని భీష్ముడి ద్వారా చెప్పించాడు. కాబట్టి విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా మోక్షం కలుగుతుంది. మీకు అర్థమైంది అనుకుంటాను భీష్మ ఏకాదశి అని ఎందుకంటారు. నచ్చిందా? నచ్చితే మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన శ్రీలు టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం, ధన్యవాదాలు.